Fear the Lord, దేవుని అందలి భయముతో ఉండుడి. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. కీర్తనలు 34వ అధ్యాయము 9వ వచనంలో ఈ మాట ఉంటుంది, Fear the Lord you his saints, all that fear him lack nothing. దేవుని అందలి భయపడుడి దేవుని ప్రజలారా, ఆల్ you his saints, ఆయన విశ్వాసులారా అని పిలుపునిస్తూ, ఆయన ఎందలి భయముతో ఉన్నవారికి ఏ మేలు కొదువు కాదు. They lack nothing. ఈరోజు ఉదయం దేవుని బిడ్డలారా, ఈ కీర్తన మనం జ్ఞాపకం చేసుకుని, ఆల్ you his saints, ఆయన మీద నమ్మకం పెట్టుకున్నటువంటి వారు ఆయన విశ్వాసులు, ఆయన ప్రజలు, ఆయన భక్తులు. కానీ ఆయన ఎందలి భయముతో ఉండుడి అంటున్నాడు. అంటే వణుకుపోవటం కాదు, ఆయన కొట్టేస్తాడేమో, మొత్తేస్తాడేమో, జబ్బులు పాలు చేసేస్తాడేమో అటువంటి భయం కాదు. No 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 no, that is not the kind of fear that you should have. ఎందుకు అంటే అలాగ భయపడవలసింది ఎవరిని గురించి అంటే దెయ్యాలు, జబ్బులు, ఇరుకులు, ఇబ్బందులు ఇలాంటివి. అవి కూడా మనకు భయపడక్కర్లేదు, వాటిని బట్టి కూడా మనకు భయం ఉండక్కర్లేదు. ఎందుకు అంటే దేవుడు ఉన్నాడు మనకి అన్నటువంటి ధైర్యము. అంటే విశ్వాసానికి వ్యతిరేకం భయము, భయముకి వ్యతిరేకం విశ్వాసం. అందుకు దేవుని అందలి భయము ఏంటి అంటే, ఇంగ్లీష్లో మంచి మాటలు అన్నారండి, రెవరెన్షియల్ ఫియర్ అంటే గౌరవంతో కూడినటువంటి భయము. ఆయన దేవుడు మనల్ని నరకం నుండి తప్పించగలిగిన ఏకైక శక్తి కలిగిన వాడు. ఆయన చెప్పాడు ఇది చెయ్యొద్దని, కనుక ఇది చేస్తే మనకి నరకం ప్రాప్తం అవుతుందేమో అని భయం ఉండాలి. అది ఎందుకు అంటే నరకం నుండి తప్పించగలిగిన వాడు ఆయన ఒక్కడే కనుక you should have a fear that you will sin or you should not sin. నువ్వు పాపంలో కానీ పడతావేమోనని భయం ఉండాలి. అది యెహోవా యందలి గౌరవంతో కూడినటువంటి భయం. ఎందుకంటే ఆయన కాపాడగలిగిన సమర్థుడు. ఆయన వద్దన్నాడు కనుక నేను చేయను. ఉదాహరణకి ఈ ఉదాహరణ చెప్తాను చూడండి. మీకు తల్లిదండ్రులు ఉన్నట్లయితే మీ తల్లి ఆవిడ తినే పదార్థాన్ని ఒక చపాతీని ఎక్స్ట్రా మీకు ఇచ్చేస్తుంది. ఆవిడ తినే బదులు కడుపు కట్టుకుంటుంది. ఎందుకంటే ఆవిడ ప్రేమ. ఊరుకోండి, ఎవరేమో అనొద్దండి అంటది. ఎన్ని లోపాలున్నా, ఎన్ని వంకర టింకర పనులు చేసినా కాకికి కాకి పిల్ల ముద్దట. అలాగా తల్లికి అదో ప్రేమ. కానీ తండ్రి ఏంటంటే, మా నాన్నగారు చెప్పేవారు నాతోని, ఒరేయ్ మీరు బయటికి వెళ్తున్నారు, ఆటలాడుకుంటున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ సాయంత్రం చీకటి పడ్డ తర్వాత 8 కాకముందే ఇంట్లో ఉండాలి మీరు. మేము ఎప్పుడూ అడగలేదు, 8 తర్వాత వస్తే ఏంటండి అని అడగలేదు. ఎందుకు అంటే ఆయన 8 అన్నారు, 8కి రావాలి అంతే. అయితే ఆయన ఏంటి హిట్లరా అలా చెప్పడానికి? 8కి రాకపోతే ఏం చేస్తాడు మా బాబు? ఒరే అయిపోయిందిరా నా సంగతి, 8 అయిపోయింది, ఏంట్రా మాటలు, నీకు మీ నాన్నగారంటే కూడా గౌరవం లేదా? అది ఏంటి గౌరవము. నాన్నగారు చెప్పిన మాటని ఆలకించాలి అంతే. ఆయన చెప్పారు కనుక ఆ టైంలోగా వెళ్ళాలి. మా నాన్నగారి తర్వాత చెప్పారు కొన్ని రోజుల తర్వాత, ఏమనంటే 8 తర్వాత కానీ మీరు ఇంటికి రాకపోతే ఇంటికి రాకండి. అంటే ఇంటికి రావద్దని కాదు, నిజమే రావద్దన్నారు ఆయన. అందుకని బయటే తిరుగుతానంటే మా తమ్ముడు అలా తిరిగేవాడు, ఇంటి ఇల్లు విడిచిపెట్టి బయటికి ఎక్కడికో వెళ్ళిపోయేవాడు. పెద్ద కర్ర ఒకటి తీసుకుని కొట్టేసేవారు వచ్చిన తర్వాత. ఎందుకు అంటే కొట్టడం ఇష్టమా మా నాన్నగారికి? కాదే, ఆ దెబ్బలు తింటానేమోనని భయంతోనన్నా టైంకి వస్తారని. సో తండ్రి హింసకుడా, హిట్లరా? మరి ఎందుకు మీ నాన్నగారు ఏదైనా స్ట్రిక్ట్గా చెప్తే ఎందుకు రాయాలంటే మార్కులు వచ్చాయి అని తిడితే ఎందుకు భరించలేకుండా ఉన్నావు నువ్వు? ఏ తండ్రి అంటే గౌరవం లేదా నీకు? తండ్రి అంటే కూడా గౌరవం లేకపోతే దేవుడు అంటే భయమే ఉంది. అది ఇప్పుడు అర్థమైందా? So you should have a fear of God. Authority అంటే భయం ఉండాలి, అధికారులు అంటే భయం ఉండాలి. ఒక ఆయన చాలా పెద్ద ఆయన నాకు తెలుసు. ఆయన ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ప్రిన్సిపల్ గారు ఏదో మాట అన్నారట, ఇటు అటు చూసారట, గోడ దగ్గర కర్ర ఉందట. ఆ కర్ర తీసుకుని ప్రిన్సిపల్ని కొట్టేయాలనిపించిందట. అధికారుల కంటే లోపట్టం, అధికారులకు లోపట్టం అంటే తెలియదు అనమాట. సో ఏం చెప్తున్నారు కీర్తనాకారుడు? Fear God all you his saints. ఆయన భక్తులైనటువంటి వారులారా దేవుని అందలి భయముతో ఉండుడి. Those who fear him, ఎవరైతే ఆయనంటే భయపడతారో, వారికి ఏ మేలు కొదువు కాదు, ఏ మేలు కొదువు కాదు. బాబుతో, మా అబ్బాయితో చెప్పేవాడిని నేను, నాన్న నీవు ఎక్కడికి వెళ్ళి ఏం చేసినా, ఒకవేళ తప్పు చేసినా నీవు నాతో వచ్చి డాడీ ఇలా జరిగింది కనుక నన్ను క్షమించండి అని నువ్వు చెప్పు నాతో. నీ పక్కన ఎప్పుడూ నేను నిలబడతాను, ఏమైనా సరే నేను నిలబడతాను. నేను మాట అనకుండా ఉండనని కాదు, తిడతాను, ఎందుకు చేసావని అడగొచ్చు, కానీ నీ పక్కనే నేను నిలబడతాను. కానీ ఎవరైనా నా దగ్గరకు వచ్చి మీ అబ్బాయి ఇలా చేశాడని, మీ అబ్బాయి ఇలా ఫెయిల్ అయ్యాడని, మీ అబ్బాయి ఇలా తిరుగుతున్నాడని, మీ అబ్బాయి ఇలాంటి పనులు చేస్తున్నాడని ఎవరైనా చెప్తే మాత్రం నేను చాలా బాధపడతాను. నాకు ఇష్టం ఉండదు. I don't want to accept that. అందుకే నువ్వు చెప్పు నాకు, ఏది జరిగినా సరే నువ్వు నాతో చెప్పాలి. ఏ పాపం అయినా ఏ తప్పు అయినా నువ్వు నాతో చెప్తే నేను ఎప్పుడూ నీ పక్కన నిలబడతాను. దేవుని బిడ్డలారా, నేను చెప్పేది చాలా పర్ఫెక్ట్ అని నేను అనటం లేదు, కానీ దేవుని దగ్గర కూడా అదే విషయం కదా. మనము ఏం చేసినా మనం వెళ్ళి ప్రభా నన్ను క్షమించు ప్రభా అంటే ఆయన చేర్చుకుంటాడు కదా. అంతేకాదు, ఎవరన్నా వెళ్ళి ప్రభా చూడండి నన్ను ఇలాగ అన్యాయం చేశాడు ప్రభా అని వాళ్ళు ఏడుస్తుంటే మన మీద మొట్టికాయ వేయటానికి ఇష్టపడతాడు కదా. అదే మనం ప్రభా నేను ఇలా చేశాను, వాళ్ళకి తప్పు చేశాను ప్రభా నన్ను క్షమించు అని అంటే ఆయన మన పక్షాన్ని నిలబడతాడు కదా. కాబట్టి ఏ మేలు కొదువు కాదట. వారికి మేలు చేసే దేవుడు, నాకు మేలు చేసే దేవుడు. నీ సంగతి ఏంటి? ఈరోజు ఉదయం ఆయనంటే భయమేనా? అందుకేనైనా ఓ ప్రక్కన దేవుడు దేవుడు హల్లెలూయా ప్రైజ్ the lord brother అని పలకరిస్తావు, ఇంకో ప్రక్కన చేసినవన్నీ చెత్త చెత్త పనులు. పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, ఇంకా నీకు బుద్ధి రాలేదా? బుద్ధి రావాలి కదా. ఏంటి ఆ ప్రవర్తన? ఇంటి దగ్గర భార్య ఉంది, ఇంకా వాళ్ళతోని ఏంటి నీ బియ్యం కట్టుకుంటావు, ఏంటి ఇటు తిరుగుతావు, ఏంటమ్మా నిన్నే? సిగ్గుపడాలి, దేవుని అందరి భయం ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనము మోక్షానికి రావాలని అవసరమైతే ఈ భూమి మీద మొట్టికాయలు కూడా వేస్తారు దేవుడు, తెలిసిందా?
కనుక ఆ దేవుడంటే భయం ఉండాలి నాకు. ఆయనకి నమ్మకంగా ఉంటాను, పరిశుద్ధంగా ఉంటాను. ఎందుకంటే నా దేవుడు పరిశుద్ధుడు కనుక నేను కూడా పరిశుద్ధుడిగా ఉంటాను. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మా అధికారివి, మా నాయకుడివి, మా పరిపాలకుడివి, మా ఆత్మల దేవుడివి. కనుక ఈ ఉదయం నీకు ప్రార్థన చేస్తూ మమ్మల్ని క్షమించమని, నీ అందుల భయముతో మా విశ్వాసమును కొనసాగిస్తూ ఉన్నాం. మమ్మల్ని కాపాడగలిగిన సమర్థుడివి ఆత్మదేవుడా మీరే మాలోకి రండి, మమ్మల్ని నడిపించండి, దేవుని కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.